అమర్ ఫ్యామిలీ మొత్తం టెన్షన్ పడుతూ హాల్లో ఉండగానే రణ్వీర్ ఇంట్లోకి వస్తాడు. అమర్ అని గట్టిగా అరుస్తాడు రణ్వీర్. దాంతో అమర్, రణ్వీర్ రా కూర్చో అని అంటుంటాడు. నేను కూర్చోడానికి రాలేదమర్, నా దుర్గ కోసం వచ్చాను. నా దుర్గ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటాడు రణ్వీర్. దాంతో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. నా దుర్గ ఎక్కడుందమర్ చెప్పు, అసలు నా దుర్గ ప్రాణాలతోనే ఉందా అని రణ్వీర్ అడగగానే అమర్, బాగి, రాథోడ్, వినోద్ పెద్దవాళ్ళు అందరూ షాక్ అయి చూస్తూ ఉండగా మనోహరి మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రణ్వీర్ కోపంగా ఇలా అంటుంటాడు, నా కూతురు ఎక్కడుందో నువ్వు చెప్పాలి అమర్, లేదంటే నేను ఊరుకోను. అరుంధతి గారు మీరు కలిసి దత్తత తీసుకున్న నా కూతురు ఎలా ఉందో ఎక్కడుందో నాకు చెప్పాలి, నాకు అప్పగించాలి, లేదంటే నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను, నీపై యాక్షన్ తీసుకొని నిన్ను జైలుకు కూడా పంపిస్తాను అని రణ్వీర్ అనగానే అమర్ కోపంగా చూస్తూ ఉండగా బాగి షాక్ అవుతుంది. మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. వినోద్, రాథోడ్ పెద్దవాళ్ళు టెన్షన్ పడుతూ అమర్ రణ్వీర్లని చూస్తూ ఉంటాడు. ఇక ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.